ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నవరాత్రులలో ఆరవ రోజు నవదుర్గలలో అమ్మవారిని కాత్యాయని దేవిగా ఉపాసించడం జరుగుతుంది. ఈ అమ్మవారి యొక్క అవతార విశేషాల్ని ఇప్పుడు తెలుసుకుందాము. కాత్యాయని అనగా లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటారు. కాత్యాయని దుర్గాదేవి నవదుర్గలలో ఆరవ అవతారం. నవరాత్రులలో ఆరవ రోజైన ఆశ్వయుజ శుద్ధ షష్ఠి నాడు ఈ అమ్మవారిని పూజించడం జరుగుతుంది భక్తులు. అమర కోసం పార్వతీదేవికి ఇచ్చిన రెండో పేరు కాత్యాయని. శాక్తేయంలో ఈ అమ్మవారిని శక్తి, దుర్గా, భద్రకాళి, చండికల అపర అవతారంగా భావిస్తారు. పతంజలి రాసిన మహాభాష్యంలో కాత్యాయని అమ్మవారిని దుర్గాదేవిగా వర్ణించారు. యజుర్వేదంలోని తృతీయ అరణ్యకలో మొట్టమొదట ఈ అమ్మవారి ప్రస్తావన వస్తుంది. స్కాంద పురాణం ప్రకారం సింహవాహిని అయిన ఈ అమ్మవారు మహిషాసుర సంహారంలో పార్వతీదేవికి సహాయం అందించింది. నవరాత్రుల సమయంలో ఈ అమ్మవారిని పూజించిన వారికి సకల కార్యసిద్ధి కలుగుతుంది. మార్కండేయ పురాణం, దేవి భాగవతాలలో కూడా ఈ అమ్మవారిని గురించి ప్రస్తావన చూడవచ్చు. ముఖ్యంగా కాళికా పురాణంలో కాత్యాయని దేవి గురించి ప్రస్తావన ఉంది. కాళికా పురాణంలో కాత్యాయని దేవి గురించి ప్రస్తావిస్తూ ఒడిశా ప్రదేశం జగన్నాథుడికి కాత్యాయని దేవికి పీట వంటిది అని వివరించారు. కాత్యాయని దేవి ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవత. ఈ అమ్మవారిని ధ్యానించడం వల్ల ఏకాగ్రత బాగా ఉంటుంది అని విశ్వాసం. ఆదిమాత శ్రీ దుర్గాదేవి కాత్యాయని దేవిగా తన ఆరవ అవతారాన్ని ప్రకటించింది. పూర్వం కతుడనే మహర్షికి కాత్యాయనుడు అనే కుమారుడు ఉండేవాడట. ఆ కాత్యాయన మహర్షి ఎంతో కాలం తపస్సు చేసి జగన్మాతను కుమార్తెగా పొందాడు. కాత్యాయనుడికి కూతురుగా జన్మించినందువల్ల ఈ దేవికి కాత్యాయని అని పేరు వచ్చింది. మరొక కథనం ప్రకారం మహిషాసురుడి బాధలు తట్టుకోలేని దేవతలంతా తమ తమ తేజస్సుల నుంచి ఒక మహాశక్తిని సృష్టించగా ఆ శక్తిని మొదటిసారి కాత్యాయన మహర్షి ఆరాధించడం వల్ల దేవికి కాత్యాయని అనే పేరు వచ్చిందంటారు.
ఈ దేవి ఎంతో గొప్పది. పూర్వం బృందావనంలో యమునా తీరంలో శ్రీకృష్ణుడిని భర్తగా పొందాలనే కోరికతో ఎంతోమంది గోపికలు ఈ దేవిని ఆరాధించారు. చతుర్భుజాలతో సింహవాహినిగా దర్శనమిచ్చే ఈ దేవి బంగారం లాంటి శరీర కాంతితో మెరిసిపోతూ ఉంటుంది. కమలాన్ని ఖడ్గాన్ని ధరించి మరో రెండు చేతులతో వరదాభయ ముద్రల్ని ప్రదర్శిస్తుంది. ఈ దేవి ఉపాసన వల్ల సాధకుడికి ధర్మార్థ కామ మోక్షాలు కలుగుతాయి. కాత్యాయని దేవి యొక్క ధ్యాన శ్లోకాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. చంద్రహాసోజ్వలకరా శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యాత్ దేవి దానవఘాతిని. ఆరవ రోజు అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో దర్శనమిస్తూ ఉంటుంది. ఇక ఈ అమ్మవారికి ఈ రోజున రవ్వ కేసరి నైవేద్యంగా సమర్పిస్తారు.
చంద్రహాసోజ్వలకరా శార్దూలవరవాహన కాత్యాయనీ శుభం దద్యా దేవీ దానవఘాతిని.
నమః శివాయ చ నమః శివాయ. నమో నారాయణాయ.